సామాన్యుడి బతుకును కూల్చిన బుల్డోజర్ అని చెప్పేసి కూలిన మకాన్. మరి ఇగో ఇక్కడ చూడుర్రి, హైదరాబాద్ లో కూల్చివేతలు కొనసాగుతున్నాయి. శేర్లింగంపల్లి మండల పరిధిలోని రాయదుర్గంలో సోమవారం GHMC revenue lead cap TSIC IIC అధికారులు భారీ పోలీసు బందోబస్తు నడుమ 3 నివాసాలు 5 నిర్మాణాలు కూల్చేసిండ్రు. తాత ముత్తాతల నుంచి నివాసం ఉంటున్న పేదల ఇండ్లను సైతం బుల్డోజర్లతో కూల్చేసిండ్రు. ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా ఉదయం 7 గంటలకే పోలీసు బలగాలతో వచ్చిన అధికారులు ఇండ్లను కూలగొట్టడంతో ఆయా కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఇవి హైడ్రా కూల్చివేతలు కానప్పటికీ ఇలా అకస్మాత్తుగా వచ్చి ఇండ్లను కూల్చేయడంతో రోడ్డున పడ్డ కుటుంబం వాళ్ళ వేదన చెప్పనలవి కాకుండా ఉన్నది. అధికారుల కూల్చివేతలు చేపట్టిన స్థలంపై కోర్టు స్టే ఉన్నది. అయినా అదేమి పట్టని అధికారులు బాధితుల ఆక్రందనల మధ్య ఇండ్లను కూల్చేశారు అని చెప్పేసి ఇక్కడ వార్త కనబడతా ఉన్నది. హైకోర్టు స్టే ఉన్నప్పటికి కూడా ఎట్లా కూలుస్తారు? హైకోర్టు నుంచి స్టేకు సంబంధించిన ఆధారాలు చూపెట్టినప్పటికి కూడా ఎట్లా కూలుస్తారు? అకస్మాత్తుగా ఉన్నట్టు ఏదైనా ఉండి ఉండి ఏదైనా పిడుగు పడ్డట్టు, ఉరుము ఉరిమి మంగళం మీద పడ్డట్టు వీళ్ళు మొత్తం పేదల మీద పడ్డరు. ఇవి హైడ్రా కూల్చివేతలు కానప్పటికి కూడా మరి ఎందుకు కూల్చేసిండ్రు? హైకోర్టు స్టే ఉన్నప్పటికి కూడా ఎందుకు కూల్చివేతలకు పాల్పడ్డారు? పాపం మా కుటుంబాలు రోడ్డున పడ్డాయి, 40 ఏండ్ల ఇంటిని కూడా కూల్చేసిండ్రు అనేది ఇక్కడ కనబడతా ఉన్నది ప్రధానంగా. మరి హైడ్రా కూల్చివేతల దృష్టిలో పెట్టుకొని కూల్చేసిరా, మరి ఎట్లా కూల్చేసిరు తెలియదు. కానీ ఇప్పుడు హైడ్రా కూల్చివేతలు అయితే ఇక్కడ రాయదుర్గం దుర్గం చెరువులో revanth reddy సోదరుల ఫామ్ హౌజులు ఉన్నాయట, పెద్ద పెద్ద కట్టడాలు ఉన్నాయట, బడా బడా బాబుల కట్టడాలు ఉన్నాయట. దుర్గం చెరువు గింత అయింది, ముతం అంత అయింది. ఇప్పుడు రాయదుర్గం అంటారు దాన్ని, తర్వాత కాలక్రమేణా దుర్గం చెరువుకు వచ్చేసింది. కానీ మొత్తం మీద గింతంత అయిందోల్లా చెరువు, ఆ చుట్టుపక్కల బడాబాబుల కట్టడాలే ఉన్నాయట. మరి వాటి మీదకి ఎందుకు పోతలేవు ఈ బుల్డోజర్లు? ఎవరు ఆపుతున్నారు? ఎవరు అడ్డుకుంటా ఉన్నారు? ఎవరు కాపాడుతా ఉన్నారు బుల్డోజర్లు వాళ్ళ ఇండ్ల మీదకి, వాళ్ళ కట్టడాల మీదకి పోకుండా? మీరు అందరికీ న్యాయం మన పాట మంది పాట అని చూడము, లేకపోతే ఉన్నోళ్ళ పేదోళ్ళ అని చూడమని చెప్పేసి మాట్లాడినప్పుడు, భగవద్గీత ఉద్దేశం, భగవద్గీత సారాంశం చెప్పినప్పుడు మరి ఉన్నోళ్ళ ఇండ్ల మీదకి ఇలా బుల్డోజర్లు ఎందుకు పోతలేవు? దానికి సమాధానం చెప్పాలి కదా. ధర్మం అధర్మాల గురించి మాట్లాడేటోళ్ళు ఇలా ధర్మం ఏది అధర్మం ఏది? ఉన్నోళ్ళ ఇండ్లు ఇడిచిపెట్టి పేదల ఇండ్లు కూల్చడమేనా ధర్మం? అదే చెప్పిందా భగవద్గీత? భగవద్గీత సారాంశం ఎంచుకొని ముచ్చట చెప్పే revanth reddy, ముచ్చట చెప్పే పటేలు బిచ్చం పెట్టాడు అన్నట్టు ఇలా ముచ్చట వరకే పరిమితం అయితా ఉన్నాడు revanth reddy. ఈ congress సర్కారు ఓన్లీ ముచ్చట వరకే పరిమితమైతా ఉన్నది.
ఎందుకు పోతలేవు? పెద్ద పెద్ద వాళ్ళ కట్టడాలు ఉన్నాయి కదా. ఇటు పోతే హిమాయత్ సాగర్లో అంత పెద్ద నాయకులు లీడర్ల కట్టడాలు ఉన్నాయి, వాళ్ళ కట్టడాల మీదకి ఓరు. పట్నం మహేందర్ రెడ్డిని బుజ్జగించిండట ఈ మధ్య కాలంలోనే. ఎందుకు బుజ్జగించిండంటే, ఏ ఉన్నది ఒకటి పోతే ఏమాయితీ, ఒకటి పోతే ఏమైతే నీకున్నాయి చాలా కదా, ఒకటి పోతే ఏం కాదు అని చెప్పేసి బుజ్జగించిండట. దాని మందం నేను ఏందన్నా చూస్తా అని చెప్పేసి బుజ్జగించిండట. నీ ఒక్కరిని కూలిస్తే జర మనకు ఆ వాళ్ళోళ్ళని చూస్తలేడు, మందోళ్ళని చూస్తలేడు, మన పర ఏం తేడాలు చూస్తలేరు, హైడ్రా అందరికి సమానంగా న్యాయం చేసుకుంటూ పోతుంది, అందరికీ కూలుస్తుంది అని చెప్పేసి ముచ్చట బయటకు వస్తుంది కదా, అందుకనే బుదరకిచ్చిర్రట. కానీ ఇక్కడ చూడుర్రి, కుటుంబాలు రోడ్డున పడ్డాయి, సామాన్లతో సహా కుటుంబాలు రోడ్డున పడ్డాయి. పాపం వాళ్ళ ఆవేదన అంతా ఇంత కాదు, వర్ణనాతీతం, చెప్పా పెట్టకుండా చేయకుండా ఇలా పరిస్థితి ఏంది అంటే ఇక్కడ చూడండి, ponguleti srinivas reddy మరి మంత్రి సౌదం మీదికి సాగలేదేమి? హిమాయత్ సాగర్ సమీపంలోని మంత్రి Ponguleti Farm House ఇది ఇక్కడ కనబడుతుంది కదా, ఇక్కడ కనబడుతుంది కదా, మొత్తం మీద మీకు కనబడుతుంది. ఇగో మెహబత్ కి దుకాణం అని చెప్పేసి ఆయనకు రెస్ట్ కావాల్సినప్పుడల్లా ఈ ఫామ్ హౌస్కే పోతాడట. ఇగో ఇదంతా చెరువు, హిమాయత్ సాగర్ చెరువు ఇదంతా. ఈ చెరువుకు ఇక్కడ జర్ర ఒక 30 మీటర్ల దూరం ఇదంతా జీవో 111 కింద ఉంటది. FTL buffer జోన్లలోనే కట్టినాయి, ఫుల్ ట్యాంక్ లెవెల్ బఫర్ జోన్లలోనే కట్టిర్రు ఇవన్నీ, రైట్. ఇక్కడ ముత్తమంతా జాగుంటే ఈ ముత్తమంతను ఇసుక పోసి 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 విస్తీర్ణం చేసి చేసి ఇగో ఇదంతా ఇక్కడ వెనక మామిడి తోటలు, ఆ తోటలు ఈ తోటలు కూడా కనబడుతున్నాయి చూడు, చెరువును ఆనుకొని. ఈ తోటలు ఆల్రెడీ కొన్ని కన్స్ట్రక్షన్ చేసేటందుకు రెడీగా పెట్టిండ్రట ఇసుక పోసి, రైట్. ఇక్కడ చూడండి, ఇది హిమాయత్ సాగర్ సమీపంలోని మంత్రి Ponguleti Farm House. ఇక ఇదంతా ఇవన్నీ కట్టడాలేనోళ్ళ ఇక్కడ కనబడుతున్నాయి కదా, ఇక్కడ 1 2 3 4 5 ఇవన్నీ కట్టడాలే. ఈ పెంకుటిల్లలు ఉన్నదేమో ఆయన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిది. ఇక ఇది వాళ్ళ తమ్మునికి సంబంధించి, ఇక ప్రసాద్ కుమార్ ఎవరైతే ఉన్నారో ఆయనకు సంబంధించి, పొంగులేటి ప్రసాద్ రెడ్డి ఉన్నాడు కదా, ఇక ఆయనకు సంబంధించిన వాట ఇవన్నీ. ఇంకా వాళ్ళ అన్నదమ్ములవి కూడా ఉన్నాయట. ఇటు పక్క పోతే తోటలు, ఇటు పక్క పోతే ఫామ్ హౌజులు. ఇక ఇదంతా మామిడి తోట నొల్ల కనబడుతుంది కదా, ఇదంతా మామిడి తోట, రైట్. మొత్తం మీద ఈ ఏదైతే చెరువు ఉన్నదో ఈ చెరువుకు 30 మీటర్ల దూరంలోనే ఇట్లా ఇక్కడ పెద్ద ఓ చెంచలగూడ చెర్లపల్లి జైళ్ళకు కదా పెద్ద గోడలు కట్టినట్టు ఆ గోడలు కట్టి ఈ లోపల గోడ లోపల కట్టడాలు, మొత్తం మీద కట్టడాలు. ప్రభుత్వ భాగస్వాములకు ఫామ్ హౌసులు ఉన్నాయి, నాపై ఎన్నో ఒత్తిళ్లు ఉన్నా ఎవరిని వదలను, మిత్రుల ఫామ్ హౌసులు ఉన్నా తొలగించేందుకే హైడ్రాను ఏర్పాటు చేశా. ఈ నెల 25న cm revanth reddy మాట ఇది. కొత్త టేపులు తెచ్చి కొలుసుకోండి, నా ఫామ్ హౌస్ ఎఫ్టీఎల్లోనో బఫర్ జోన్లోనో ఉంటే కూల్చుకోండి, ఒక్క ఇటుక పెళ్ళ ఉన్నా వెంటనే పడగొట్టండి. This is my challenge. ఈ వేదికపై నుంచి హైడ్రా అధికారి రంగనాథ్ను కూడా ఆదేశిస్తున్నా. ఈ నెల 24న మంత్రి ponguleti srinivas reddy ఛాలెంజ్ ఇది. ఈ ఛాలెంజ్ ఈయన చేసిండు. 25 తారీఖు నాడు దోస్తుల ఫామ్ హౌస్లున్న కూలుస్తా అని revanth reddy ముచ్చట చెప్పిండు. ఇక ఒక్కసారి మీరు చూడుర్రి, ఎవరిని వదిలేది లేదు revanth reddy అన్న, తన ఇల్లు బఫర్ జోన్ లో ఉంటే కూల్చేయండి అంటూ ఆయన మంత్రివర్గ సహచరుడు పొంగులేటి ఆదేశించిన హైడ్రా అటువైపే ఓలే. కానీ ఏ నోటీసు ఇవ్వకుండానే సామాన్యుడి ఇంటి మీదికి మాత్రం బుల్డోజర్ వచ్చింది. 40 ఏండ్లుగా ఉంటున్న పెంకుటిల్లును మాత్రం కూలగొట్టింది. కొత్త టేపు తెచ్చి కొలుసుకోండి, ఎక్కువ ఉంటే కూల్చేయండి, ఆక్రమణకు గురైతే కూల్చేయండి, ఒక్క ఇటుక పెళ్ళ FTL buffer zone లో వేర్చినా కూడా కూల్చేయండి అని చెప్పేసి చెప్పిన ponguleti srinivas reddy అంత మంచిగా చెప్పిండు. కానీ అటువైపు బుల్డోజర్లు పోలే. ఎందుకు పోలే? ఎందు నిమిత్తం పోలే? మరి దీని వెనుక ఏమైనా కారణాలు ఉన్నాయా? revanth reddy చెప్పేదానికి చేసేదానికి పొంతన లేకుండా ఉన్నదా అంటే అవుననే సమాధానాలు వినబడతా ఉన్నాయి. ఇక్కడ మంచిగా ఆహ్వానం పలికిండు, రాండి కూలగొట్టండి అని చెప్పేసి ఆహ్వానం పలికినప్పటికి కూడా అటువైపు పోలే. కానీ ఇక్కడ 40 ఏళ్ల నుంచి ఉంటున్న నివాసం ఉంటున్న ఇంటి మీద కన్నేసి ఇలా ఇంటిని మాత్రం పడగొట్టిండ్రు. చెప్పా పెట్టకుండా చేయకుండా ఆ కుటుంబం రోడ్డున పడేటట్టు చేసిండ్రు. ఇలా చాలా కూలినాయి. అట్లాంటి 5 నిర్మాణాలు కూల్చిర్రట, ఇంకా 2-3 ఇండ్లు కూల్చిర్రట, తాత ముత్తాతల నాటి నుంచి ఉన్న ఇండ్లు. అట్లనే ఇక్కడ మొత్తం మీద వీటిని కూల్చిర్రు. కానీ వాటి మీద ఒక నిర్ణయానికి వద్దామని చెప్పేసి ఆలోచన కొత్తలేరు. ponguleti srinivas reddy గంత మంచిగా చెప్పిండోల్లా, రాన్రి, టేపులు పెట్టుండ్రి, కొలువుండ్రి, కూల్చేయండి, కూల్చమన్న జాగాలకు పోయేమో కూల్చలే అంటే కూల్చేయమంటే కూల్చొద్దనా? మరి ఏందో వీళ్ళు చెప్తే అవునంటే కాదు, కాదంటే అవునని చెప్పేసి. కానీ ఈ మధ్యల కాలంలో అర్థమైతా ఉన్నదంటే ఉన్నది కదా, అయితే అంటే కావు, కావు అంటే అయితాయి, ఇట్లనే కదా మనం చూస్తూ ఉన్నాం. మొత్తం మీద ఇది పరిస్థితి. ఏది FTL, ఏది బఫర్, ఏది ప్రొహిబిటెడ్ జోన్, ఏది రిస్ట్రిక్టెడ్ జోన్, కొలతలు వేసింది ఎవరు, హద్దురాలు ఎక్కడున్నాయి, ఇవేమి తెలియకుండా కొందరు ఇల్లు కూలుతున్నాయి, కొందరు ఇండ్లు నిలుస్తున్నాయి. నా ఇల్లు FTL లోనో బఫర్ జోన్ లో ఉంటే కూల్చుకోండి అంటూ సవాల్ విసిరిన మంత్రి ponguleti srinivas reddy FTL కు అర కిలోమీటర్ దాకా నిర్మాణాలకు నిషిద్ధ ప్రాంతమే అంటూ నమస్తే తెలంగాణ బయట పెట్టిన మెమోపై మాత్రం నోరిప్పలేదు. నదిపై నిర్మించిన జలాశయాల వద్ద నిర్మాణాల అనుమతులకు సంబంధించి 2012లో ప్రభుత్వం తెచ్చిన 168 జీవోను నమస్తే తెలంగాణ వెలుగులోకి తెచ్చింది. దీనిపైన సీఎం సహా మంత్రులు ఎవరు కిమ్మనలేదు. మరి 500 మీటర్ల లోపు నిర్మాణాలు సక్రమమా అక్రమమా? ఆ ఇండ్లు బఫర్ జోన్ లో ఉన్నట్లా లేనట్లా, FTL పరిధిలో ఉన్నట్టా లేనట్టా? నిర్మాణాలు సక్రమమైతే సర్వే చేసి నిర్ధారించి బహిరంగ ప్రకటన చేయొచ్చుగా. అక్రమమైతే హైడ్రా రంగంలోకి దిగదెందుకు? హైడ్రా తన పరిధి దాటి కూడా మరి అందరూ దీని మీద ఈ ఏళ్ళు అందరూ ponguleti srinivas reddy farm house మీద గుత్తా సుఖేందర్ రెడ్డి, గడ్డం వివేక్ అటు పోతే కొంతమంది బడా లీడర్లు నాయకులు ఉన్నారు కదా, వాళ్ళ వైపు చూపెడతా ఉన్నారు కదా అందరూ. మరి ఒకవేళ అవి సక్రమమే అయితే మీరు అక్కడ విచారణ జరపండి, ఎక్కడి వరకు ఉన్నాయి, ఎట్లా కట్టడాలు నిర్మించిర్రు, ఇవి ఆక్రమించగట్టిర్రా లేకపోతే ఆక్రమణ గురి కాలేదా, అసలు ముచ్చట్లు బయట పెట్టుర్రి. ఇప్పుడు ఎంతో కొంత తప్పు ఉంటది కాబట్టి అటువైపు పోతలేదా హైడ్రా?
కంపల్సరీ ఇక్కడ 500 మీటర్లు అని చెప్పేసి ఇల్లు అంటారు, కానీ అక్కడ పోయి చూస్తే దాదాపు ఒక 30-40 మీటర్లు కూడా ఉన్నట్టు అనిపించదు. FTL ఏదైతే ఫుల్ ట్యాంక్ లెవెల్ ఉన్నదో దానికి మనము దానికి దీనికి కంపారిజన్ చేసుకుంటే ఇక్కడ కొద్ది మొత్తమే దూరం ఉన్నట్టు కనబడుతుంది. మొత్తం మీద చూడుండ్రి, అసలు రాండి కూల్చుకోండి అని చెప్పేసి వాళ్ళు ఆహ్వానం పలికినా కూడా ఏదైతే FTL లో బఫర్ జోన్ లో ఉన్నదో అవి కూల్చుకోండి అని చెప్పేసి ఆహ్వానం పలికినా కూడా అటువైపు చూడరు. కానీ ఇక్కడ ఎటువంటి హెచ్చరికలు లేకుండా, ఎటువంటి ఇంటిమేషన్ ఇన్ఫర్మేషన్ లేకుండా పేదల ఇండ్లను మాత్రం కూల్చేస్తారు. ఇదన్నట్టు అసలు కథ. చూద్దాం మరి అందరి కూలుస్తారా కూల్చరా అనేది.